తాటిచెర్ల గ్రామంలో సాగునీటి వినియోగదారుల సంఘం ఎన్నికలలో నిలబడిన వైసీపీ సానుభూతి పరులను పోలీసులు అక్రమంగా పోలీస్ స్టేషన్కు తరలించారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని తాటిచెర్ల గ్రామంలో సాగునీటి వినియోగదారుల సంఘం ఎన్నికలలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఈ ఎన్నికలలో వైసీపీ సానుభూతి పరులు పోటీ చేస్తుండగా ఆ అభ్యర్థులను ఈ తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో పోలీసులు ఎటువంటి కారణం లేకుండా పోలీస్ స్టేషన్కు తరలించడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎన్నికలలో పోటీ చేసే అభ్యర్థులు వారికి మద్దతు ఇచ్చేవారు మొత్తం తొమ్మిది మందిని స్టేషన్కు తరలించారు. విషయం తెలుసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రముఖ నాయకుడు కామూరి రమణారెడ్డి పోలీస్ స్టేషన్కు చేరుకుని సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు నాయక్తో మాట్లాడారు. తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఉదయం పదకొండు గంటల వరకు ఆయన పోలీస్ స్టేషన్లోనే ఉన్నారు. వైసీపీ సానుభూతి పరులను తీసుకువచ్చిన విషయం తెలుసుకుని జెడ్పీటీసీ సారే వెంకటనాయుడు, వైసీపీ సీనియర్ నాయకుడు వెంకయ్య చౌదరి పోలీస్ స్టేషన్లో వారిని కలిసి సబ్ ఇన్స్పెక్టర్తో ఫోన్లో మాట్లాడారు. కూటమి నాయకులు తాటిచెర్ల ఏకగ్రీవం చేసుకోవటానికి పోటీ చేస్తున్న మమ్మల్ని ఇలా చేశారని వైసీపీ సానుభూతి పరులుగా పోటీ చేసిన అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేశారు.
మేము వైసీపీ మూడున్నర.
ఎన్ని గంటలకు తీసుకొచ్చారు? ఎవరెవరు?
తాటిచర్ల పంచాయతీలో నీటి సంఘం ఎలక్షన్లు జరుగుతుంటే మేము క్యా క్యాండిడేట్లో నిలవన్న వాళ్ళందరినీ మా మీద కేసు అనవసరంగా పెట్టారు. చీకట్లో మూడింటికి మమ్మల్ని తీసుకొచ్చి ఎందుకు తీసుకొచ్చినారంటే ఎటువంటి సమాధానం ఇవ్వలేదు మాకు పోలీసు వాళ్ళు. అక్రమంగా మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి మేము వైసీపీ తరఫున ఎవరు సపోర్ట్ క్యాండిడేట్లు అయితే మెయిన్ క్యాండిడేట్, డమ్మీ క్యాండిడేట్స్ అని మెయిన్ క్యాండిడేట్స్ అందరినీ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టినారు. ఏకగ్రీవం చేసుకోవడానికి అవసరంగా మమ్మల్ని తీసుకొచ్చారు. మా తొమ్మిది మంది క్యాండిడేట్లు ఇక్కడ తీసుకొచ్చి పెట్టినారు. ఎటువంటి కేసు అయింది మాకు చెప్పటం లేదు ఇప్పటికే.